సిపిఎం ఒకటవ డివిజన్ శాఖ ఆధ్వర్యంలో ఇందిరమ్మ కాలనీలోని అంతర్గత రోడ్లలో మంచినీరు, డ్రైనేజీ, రోడ్ల సమస్యలపై పార్టీ ఆధ్వర్యంలో గత వారం రోజులుగా సర్వే చేయడంతో పాటు ఇంటింటికి తిరిగి సంతకాల సేకరణ చేయడం జరిగింది. ఈ సమస్య పరిష్కరించాలని కోరుతూ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ అరుణశ్రీ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా పార్టీ ఒకటో డివిజన్ శాఖ కార్యదర్శి కామ్రేడ్ గీట్ల లక్ష్మారెడ్డి గారు మాట్లాడుతూ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఒకటో డివిజన్లోని ఇందిరమ్మ కాలనీలోని ప్రధాన రహదారులలో సిమెంట్ రోడ్లు వేస్తున్నందుకు కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలియజేశారు.
గ్రౌండ్ డ్రైనేజీ, అట్లాగే రోడ్లు, తాగునీరు సౌకర్యం ఇవి లేవు. అక్కడ కొంతవరకు మెయిన్ రోడ్లు అయినాయి, కొన్ని అంతర్గత రోడ్లు అయినప్పటికీ మిగతా గల్లీలు మొత్తం దాదాపు మేము సర్వే చేసిన దగ్గర ముప్పై మూడు గల్లీలు పెండింగ్లో ఉన్నాయి. అట్లాగే సబ్స్టేషన్ ఏరియా ఇందిరమ్మ కాలనీ అక్కడ కూడా పెండింగ్ ఉన్నాయి రోడ్లు, డ్రైనేజీలు, తాగునీరుకు సంబంధించి సరఫరా చేస్తలేరు. అట్లాగే ఏదైతే సిక్కువాడ అనేది ఉన్నది ఆ ఆ గల్లీలు కూడా మొత్తం పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి ఇవన్నిటి మీద మేము సిపిఎం పార్టీ ఏరియా కమిటీ ఆధ్వర్యంలో బృందం పర్యటించడం జరిగింది. పర్యటించి అక్కడ ఉన్న సమస్యల మీద మేము సర్వే చేయడం జరిగింది. ఆ సర్వేలో అనేక సమస్యలు మా దృష్టికి రావడం జరిగింది. అవన్నీ కూడా మేము సంతకాలు స్థానికంగా ఉన్న ప్రజల సంతకాలు సేకరించి దాంతో జతపరిచి మేడం గారికి అందడే అందజేయడం జరిగింది. ఏవైతే ఉన్నాయో ఆ పెండింగ్ సమస్యలు అంతర్గత రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, తాగునీరు సౌకర్యం కొంతవరకు లైన్లేసి ఉన్నప్పటికీ తాగునీరుకు సంబంధించి కొన్ని ఏరియాల్లో లైన్లు కూడా లేవు, ఉన్న ఏరియాలో వాటర్ సౌకర్యం రావడం లేదు. కాబట్టి ఇవన్నిటి మీద అసౌకర్యంగా ఉన్నది. అట్లాగే ప్రజలు ఏదైతే అవస్థలు పడుతున్నారో రాను పోను ఇబ్బంది అవుతుంది. వాళ్ళు గుంతలు తోడుకొని గుంతల్లో నీళ్లు నిల్వ చేసుకునే వాళ్ళ వాడుకున్న నీళ్లు, అట్లాగే వర్షం నీరు, ఇదంతా ఆ రోడ్ల మీద ఉండడంతో నడవడానికి ఇబ్బందికరంగా ఉన్నది. ఇవన్నీ సమస్యల మీద మేము మేడం గారికి వివరించడం జరిగింది. మేడం గారు కూడా మాకు స్పందించి తక్షణమే ఈ సమస్యలన్నీ పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇవన్నీ మాకు త్వరగా ఈ ఇక్కడ కాలనీలో ఉన్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని మేడం గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, తొందరగా పూర్తి చేయాలని సిపిఎం పార్టీగా కోరుతున్నాం.